హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎస్జిటిలో భాగంగా 3rd class అర్థాలు చెప్పుకున్నాం. ఇవి మొత్తం వచ్చేసి 1737 ఉన్నాయి. ఇందులో మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఫస్ట్ కల్పవల్లి, కోరిన కోరికలు తీర్చేది. జాబెల్లి, జాబెల్లి చందమామ. తెనుంగు తెలుగు. చంద్రశాల చలువరాతి మేడ. కనవోయ్ చూడవోయ్. రేడు రాజు. అనుంగు ప్రియమైన. సుదూరం చాలా దూరం. చనవోయ్ వెళ్ళబోయ్. నవయుగం కొత్త కాలం. నిర్భయంగా భయం లేకుండా. నిశ్చయంగా నమ్మకంగా తప్పనిసరిగా. పండితులు బాగా చదువుకున్నవారు, అన్నీ తెలిసినవారు. జనులు ప్రజలు జనము. అమాయకత్వం తెలియనితనము. పొరుగురు పక్క ఊరు. దంపతులు భార్యాభర్తలు. అఘాయిత్యం చేయకూడని పని. బారుమను బోరున ఏడవడం. బిక్కమొహం ఏడుపు మొహం. అతిథులు అనుకోకుండా ఇంటికి వచ్చేవారు. మర్యాద గౌరవం. అలికిడి శబ్దం. కుమ్మరించడం ఒక్కసారిగా పోయడం. చిత్రహింసలు నానా బాధలు. బంధించి కట్టివేసి. సన్నాహించడం గౌరవించడం. ఘనంగా గొప్పగా. వీధులు బజార్లు. జడిసి భయపడి. త్రోవ దారి వడి వేగం. సాయం సహాయం. ముసలి ముదుసలి ముసలి. జాలి దయ. కానిపోవు తీసుకుపోవు. మనము మనసు. దుర్బులు భయం లేనివాడు. మనుజులు మనిషి. మనుగడ జీవనం జీవితం. ఆశ కోరిక. ఆరుగాలం ఏడాది అంతా. దినచర్య ప్రతిరోజు చేసే పనులు. గురుదక్షిణ గురువులకు ఇచ్చే కానుక. వార్షికోత్సవం సంవత్సరం చివరన జరుపుకునే వేడుక. గుంజ రాట పాయర్లు చదువుకోలేనివాడు. నుయ్యి బావి. ప్రారంభించు మొదలుపెట్టు. ఏరు నది. బుద్ధి ఆలోచన. వాలకం తీరు. గందరగోళం తికమక. అదృశ్యం మాయం. పొరుగురు గర్వం. తిన్నగా నేరుగా. నెక్స్ట్ మరగడం, కాగడం. కారు, పెద్ద బిందె. ఎడారి, సంవత్సరమంతా, సంవత్సరం. ముచ్చటగా, చక్కగా. పారు, ప్రవహించు. గుండు, గుండ్రని రాళ్ళు. పొదరిల్లు, దట్టమైన పొదలు. సుగంధం, మంచి వాసన, సువాసన. వరద, ఎక్కువ నీటి ప్రవాహం. రొదలు, శబ్దాలు. వినువీధి, ఆకాశం. హోయలుగా, వయ్యారంగా. తిరణాలు, ఊరి పండుగ, వేడుక. పొంగు, ప్రవాహం, పెరుగు. ఇంకిపోవడం, కనిపించకుండా నేలలోకి వెళ్ళిపోవడం. ఇసుక తిన్నెది, ఇసుక మేటలు. కొరత, తక్కువ. ఉద్యానవనం, పూలతోట. ప్రారంభించు, మొదలుపెట్టు. ఏరు, నది. గ్రామం, ఊరు, పల్లెటూరు. కమ్మని, మంచి, చక్కని. తొలి, మొదటి. ప్రారంభం, మొదలు. ఆది, మొదలు. నైవేద్యం, దేవుడికి పెట్టే, నివేదన చేసేది. షడ్రుచులు అంటే ఆరు రుచులు. పంచాంగం అంటే ఐదు భాగాలు గలది. విశేషాలు, కొత్త విశేషాలు. అనగనగా, పాడగా పాడగా. అతిశయలు, అభివృద్ధి చెందిదు. వేము, వేప. సాధనము, అభ్యాసం. సమకూరు, నెరవేరు. ధర, భూమి, నేల. బహుళ అంటే అనేక. కావ్యము, గ్రంథాలు. పలికించు, పరిశీలించు. శబ్దచము, పదాల సమూహము. సహనము, ఓర్పు. అబ్బు, ఓర్పు. చదువు అలవాటుగా, చదువుకున్న విద్య. సౌఖ్యం, నేర్చుకోపోతే. సరసుడు, సుఖ్యం, సౌఖ్యం, సుఖ్యం మంచి. మరము, మంచిగా పాటించు. సారము, భావ్యము, రహస్యము. ఐకమత్యము, కలిసి ఉండటము. ఎప్పు, అవసరం.
బలిమి ఎల్లప్పుడూ, బలిమి బలము. కమలము తామర పువ్వు. కమలాపుడు సూర్యుడు, తామరకు మిత్రుడు. రశ్మి కిరణము, వేడి. సోకి తాకి తగిలి. నెలవు నెలవు చోటు. సుమతి మంచి బుద్ధి గలవాడా. లావు బలము, శక్తి. భావింపగా ఆలోచింపగా. నీతిపరుడే తెలివిగలవాడే. గ్రావము కొండ. గజము ఏనుగు. మావటివాడు ఏనుగును నడిపించేవాడు. మహి భూమి. కమిలి సంపద. లోభి విలసితముగా పిసినారి. విలసితముగా చక్కగా. పేద బీదవారు. వితరణ వితరణి దాత. జలజము మంచినీరు. కులనిధి ఎక్కువ నీరు కలిగినది. అంబోధి సంబోధము. అర్చన పూజ సేవ. చావు స్వాపల్యము అన్నీ తనకే కావాలనుకోవటం. చావు మరణము చనిపోవడము. సానుభూతి దయ కలిగి ఉండటము. స్వర్గం సుఖం. ఇచ్చకములు ప్రియమైన మాటలు. అపవర్తులు హితులు. కాంచు చూచు. చెలిమి క్రాందు స్నేహితులు. ఇంతటితో థర్డ్ క్లాస్కు సంబంధించినటువంటి అర్థాలు అనేవి అయిపోయాయి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి.